హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న పార్ట్ని చూడండి, ఈ బాల్ని చూడండి, ఇక్కడున్న శాంటాని చూడండి, ఇక్కడున్న పీజియన్ని చూడండి, ఇప్పుడు ఇక్కడున్న బకెట్ని చూడండి. ఇక్కడున్న 4 శాంటాస్లలో మీరు ఫస్ట్ చూసిన శాంటా ఎవరో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 ఇమేజెస్లలో మీరు ఫస్ట్ చూసిన ఇమేజ్ ఏ కదా, మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మీ కాన్సన్ట్రేషన్కి ఒక టెస్ట్. ఇక్కడ కనిపిస్తున్న ఒక హ్యాట్లో నేను ఒక పీజియన్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ హ్యాట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే pigeon ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. pigeon ఏలో ఉంది కదా, మీరు కూడా ఏనే అనుకుంటే లైక్ అండ్ షేర్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా 5 డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మీ కంటికి ఒక పరీక్ష. ఇక్కడ కనిపిస్తున్న ఇమేజ్లో టోటల్గా ఎన్ని పెన్సిళ్ళు ఉన్నాయో మీరు చెప్పగలరా? ఓన్లీ 2% పీపుల్ మాత్రమే ఆన్సర్ చేయగలరు. ఒకవేళ మీరు చేయగలిగితే ఆన్సర్ని కామెంట్ చేయండి. మీకు ఒక క్లూ, ఇందులో 10 కంటే ఎక్కువ పెన్సిల్స్ ఉన్నాయి. ఇందులో టోటల్గా 22 పెన్సిల్స్ ఉన్నాయి. మీరు కౌంట్ చేసినప్పుడు 22 వచ్చిన వాళ్ళు కుదిరితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి మొక్కలకి నీళ్లు పడుతున్నాడు కదా, అయితే ఇతను పోస్తున్న నీళ్లు ఏ పంపు నుండి వస్తున్నాయో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఈ నీరు పంపు బి నుండి వస్తుంది. ఎలా అంటే ఇలా. మీరు కూడా ఇదే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒకరోజు రియా అనుకోకుండా ఒక అడవిలో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ 3 డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల అడవి పులి ఉంటుంది, అది చాలా ఆకలితో ఉంటుంది. అండ్ సెకండ్ డోర్ వెనకాల చాలా చీకటి ఉంటుంది, ఆ రూమ్ మొత్తం చీకటిగా ఉంటుంది. థర్డ్ డోర్ వెనకాల పెద్ద ఫైర్ ఉంటుంది. ఇక్కడ ఉన్న 3 దారుల్లో ఏ దారి సురక్షితమైందో మీరు చెప్పగలుగుతారా? ఇక్కడున్న రూమ్లో ఒక వుడెన్ స్టూల్ ఉంది కదా, రియా ఆ స్టూల్ని విరగ్గొడుతుంది. అప్పుడు వచ్చిన స్టిక్తో ఫైర్ అంటించుకొని సెకండ్ రూమ్ గుండా వెళ్తుంది. అది డార్క్ రూమ్ కదా, సో వెలుతురు కావాలి కాబట్టి ఫైర్తో వెళ్తుంది. మీరు కూడా సెకండ్ డోరే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.
హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న సీన్ని బాగా గమనించి ఇక్కడున్న ఇద్దరిలో ధనవంతులు ఎవరో మీరు చెప్పగలుగుతారా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఏనా బీనా ఎంతమంది కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము.
ఇక్కడ ఏ ఆమె బ్యాగ్లో గోల్డ్ ఉంది, బి ఆమె బ్యాగ్లో డైమండ్స్ ఉన్నాయి. గోల్డ్ కంటే డైమండ్స్ విలువైనవి కదా, సో ధనవంతురాలు బి. మీరు కూడా బిఏ అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.